హలో హలో సార్ నా పెళ్ళ నన్ను కొడుతుంది సార్ జల్దీ రండి కష్టంరా ఇంకో గంట అవుతుంది ఎందుకు సార్ జీబుది లైట్ ఖరాబ్ అయిందిరా పట్ట వైట్ లైట్లు ఎందుకు సార్ ఆ లైట్లు కావురా మీద ఉంటాయి చూడు ఊయ్ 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 అని సౌండ్ అవుతా చూడు ఆ లైటు ప్లీజ్ సార్ అయినా ఎందుకు కొడుతుందిరా ఇలాకి ఇట్లా అల్గుతాయలేవా వేసింది సార్ ఇంట్లో బూజు దొరపలేవా దులిపినా సార్ కత్తర పోగొట్టినావా లేదు సార్ మరి ఏం చేసినావురా ఇలా మటన్ అండి సార్ ముక్కలు ఉడకలేవు గంతే బా ఎనిమిది వందల రూపాయలు గంగాలు పెట్టినవరా ఆ కొట్టుట్ల తప్పే లేదు ప్లీజ్ ఆ కాదు మటన్ ఎట్లా ఫే చేసినవారు నువ్వు నూనె మటన్సేపు గోలిచ్చినవు చెప్పరా నువ్వు నాకు ఒక పదిహేను నిమిషాలు ఇచ్చింది సార్ తర్వాత ఉప్పు కారం వేసి గంట సేపు అయినా ఉడకలే నన్నేం చేయమంటారు తప్పు చేసినవరా ముక్కలు మెత్తగేదాకా నూనె గోలీయ్యాలరా ఆ ఉడికిన తనిపిత్తిన ఉప్పు కారం వేసి నీళ్ళు పోయాలి తర్వాత నువ్వు గంట అవసరం లే ఒక ఇరవై నిమిషాల నుంచి అలా కూర అయిపోతుంది ఇప్పుడు ఏం చేయాలి సార్ మేము వచ్చేదాకా సర్దమీ దాక్కో ఒకవేళ దొరికితే ఈపులు ఎంత బుద్దు అని సాతిలో గుద్ద కదా ఎందుకు సార్ చచ్చిపోతావు